భారతదేశానికి అదేవిధంగా మన రాష్ట్రానికి అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. ఎందుకంటే భారతదేశంలో చాలా దారుణమైన పరిస్థితులు ఈరోజు ప్రజానీకం కడు దుర్భర పరిస్థితికి ఈరోజు నెట్టబడిపోయారు మోడీ ప్రభుత్వం వల్ల. రెండు వేల నాలుగు నుండి మనం రెండు వేల పద్నాలుగు దాకా మన్మోహన్ సింగ్ అధికారంలో ఉన్నాడు, యూపీఏ ప్రభుత్వం. ఆ రోజు బయట నుండి కమ్యూనిస్టు అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు సపోర్ట్ చేశారు. ఈరోజు ఉపాధి హామీ పథకం అంటే ఆ రోజు ఆ ప్రభుత్వం కారణం, కమ్యూనిస్టు మద్దతుతో మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్గా. అదే ఆహార భద్రత చట్టం కానీ, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ, హెల్త్ కానీ, ప్రతి ఒక్క విషయంలో దేశంలో ఈరోజు అన్ని రంగాల్లోన ఈరోజు ఆ ప్రభుత్వం ముందుకెళ్ళింది. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఆ రోజు ఆ ప్రభుత్వం పడిపోయిన తర్వాత మన పది సంవత్సరాలుగా ఈరోజు మోడీ ఆధ్వర్యంలో భారతదేశం వంద సంవత్సరాలు వెనకపోయింది. మళ్ళీ హిందూ మతోన్మాదం, మైనార్టీ మీద దాడులు, ఈరోజు దళిత బలహీన వర్గాల మీద దాడులు, ఈరోజు మహిళలు అయితే విచ్చలవిడిగా ఈరోజు మణిపూర్లో మీరు వ్యవస్థ చేసి ఊరేగించడం, ముస్లిం మైనారిటీలు దాడులు చేయడం, దేశవ్యాప్తంగా ఈరోజు అల్ల కొలాలమైన పరిస్థితి ఉంది. నిరుద్యోగ సమస్య తాండవిస్తోంది. డీజిల్ పెట్రోల్ ధరలు పెంచేశారు, గ్యాస్ ధరలు పెంచేశారు, ఎక్కడ ఆహార భద్రత చట్టం అనేది పూర్తిగా పోయింది. పబ్లిక్ సెక్టర్ జవహర్లాల్ నెహ్రూ, ఈరోజు బిఎస్ఎన్ఎల్, అదేవిధంగా ఈరోజు ఎయిర్లైన్స్, రైల్వేస్, ఎల్ఐసి, జిఎస్సి ఇవన్నీ గవర్నమెంట్ రంగంలో తీసుకొస్తే వాటన్నింటినీ ప్రైవేట్ చేస్తున్నారు. విశాఖ స్టీల్ అమ్మేస్తున్నారు. మొత్తం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దేశం యొక్క గౌరవాన్ని మంటగలిపే పరిస్థితి లేదు. అపోజిషన్ పార్టీలను అరెస్ట్ చేయడం, కేజ్రీవాల్ అరెస్ట్ చేయడం, నిన్న చంపావాడు సోరెన్ అరెస్ట్ చేయడం, ఈరోజు మొత్తం ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేయడం, ఈడీ సిబిఐని వేట కుక్కలాగా పంపించి అపోజిషన్ లీడర్స్ని కూడా నానా ఇబ్బంది పెట్టి వాళ్ళు దాడులు చేస్తూ మొత్తం అధికారంలో చూస్తున్నారు. సుప్రీంకోర్టును ప్రభావితం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా సిబిఐ ఈడీలంతా కూడా గుప్పెట్లో పెట్టుకున్నారు. కాబట్టి దేశవ్యాప్తంగా చాలా దారుణమైన పరిస్థితి ఈరోజు తీసుకొచ్చారు. ఈ రోజు ఈ ప్రభుత్వం కన్నా ఇంకా కొంతసేపు ఒక్క రోజు ఉండేది కూడా పరిస్థితి లేదు. ఎందుకంటే దేశంలో ప్రజాస్వామ్యం పోయిపోతుంది, సామాన్యులు బతకలేరు, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుంది, నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోయింది, ధరలు అయితే చుక్కలు అంటున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం చాలా దారుణమైనది. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తున్నాడు, రైతుల ఆదాయం సగం పోయింది, కార్మిక కోడ్లన్నీ కూడా ఈరోజు మొత్తం చేసి కార్మిక రంగాన్ని నిర్వీర్యం చేశాడు. కాబట్టి ఈ ప్రభుత్వం తొలగించాలా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సిపిఐసి ప్రభుత్వాన్ని గెలిపించాలా. అదేవిధంగా రాష్ట్రంలో జగన్ ప్రభు మోహన్ రెడ్డి సొంత చెల్లెళ్ళకి ఇద్దరికి మోసం చేసి సొంత చిన్నాయన్ని ఈరోజు చంపించినటువంటి ఘటన మీరు చూసింటారు. రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రంగా చేశారు. ఈరోజు రాష్ట్రంలో ఒక్క హామీ కూడా ఇచ్చిన హామీ కూడా లేదు, అందరినీ ఇవ్వలేదు, గాలిరానికి లేదు, షుగర్ ఫ్యాక్టరీ క్లోజ్ చేశారు, విజయవాడ క్లోజ్ చేశారు. ఈ పలమనేరులో సిరికల్చర్ వాళ్ళకి యాభై రూపాయలు ఇస్తే సబ్సిడీ ఇప్పుడు దాకా ఇలా, పాలు రైతులు నాలుగు రూపాయలు సబ్సిడీ ఇస్తే ఇప్పుడు దాకా ఇలా. ఇంత దారుణమైన పలమనేరు ఏరియాలో సెరికల్చరు, పాలు, అదేవిధంగా మామిడి ఉంది, మామిడి గిట్టుబాటు లేదు, మామిడి బోర్డు లేదు, రైతాంగం చాలా తీవ్రమైన పరిస్థితి ఉన్నది ఈరోజు. కాబట్టి పలమనేరులో మళ్ళా గత వైపు రావాలన్నా ఈరోజు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలా, కమ్యూనిస్ట్ మద్దతుతో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలా. కమ్యూనిస్ట్ సపోర్ట్ చేసేటువంటి కాంగ్రెస్ అభ్యర్థి శివశంకర్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించడం ద్వారానే మన సమస్య పరిష్కారం అని చెప్పి ఆ దిశగా అందరూ కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.
Yeah.